మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
టమాటా ఏమడతాను?
పూర్తిగా చంద్రముఖిగా మారిన జతిని చూడండి.
అందరూ ముందు దోబా, అందరూ దోబా, అందరూ దోబా.
కుక్కలన్నీ ఒక్కొక్క వస్తాయి. సింహం ఒకటి లేగర లేగర.
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నమస్తే అందరికీ. చాలా రోజుల తర్వాత కొత్త వీడియో. అయితే ముచ్చట ఏంటంటే, నాకు చిన్న తొట్టి గ్యాంగ్ ఉంటుంది. అంటే మనోళ్ళే, అంటే చాలా గ్యాంగులు ఉంటాయి మనకు. కానీ వాళ్ళతో కూడా వీడియోలు చేయాలి అని చెప్పి నేను పొద్దున మన ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి అన్న వీడియోలు చేద్దాం అది అని అన్నారు. సరేరా చేద్దామని చెప్పి చాలా నుంచి జరుపుకొస్తాను వాళ్ళని. అయితే నేను వాళ్ళని తెలియకుండా ఉంటారు, వాళ్ళే ఇంకా గ్యాంగ్ ఉంటారు, వాళ్ళని తెలియకుండా వీళ్ళకి చెప్పిన. అంటే ఇద్దరి మీద Prank నేను చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు నా మీద Prank చేసారు. అది ఇప్పుడు ముచ్చట ఏంటంటే వాళ్ళందరినీ ఇక్కడ పిలిచిన. అయితే వాళ్ళకు ఒక డైలాగ్ చెప్దాం. డైలాగ్ చెప్పి ఆ డైలాగ్ చెప్తారు అనుకుంటా. అంటే అది కూడా చిన్న కామెడీ లెక్క చెప్తా. అరే ఇట్లా డైలాగ్ చెప్పాలి, ఒక డైలాగ్ చెప్తా, డైలాగ్ చెప్పుర్రి అంటే డైలాగ్ చెప్తారు. దాన్ని కూడా చిన్న comedy చేద్దాం, ఇంకా comedy కూడా చేపిద్దాం. ఇట్లా ఇంకా మనం ఛాలెంజ్లు చేపిద్దాం. ఉన్నాయి చాలా ఉన్నాయి, ప్లాన్ చేసిన చాలా. కానీ ఏంటంటే అంత బద్ధకం అయ్యి వీడియో లేక అదైతే. కానీ ఇప్పటి మాత్రం ఖచ్చితంగా వస్తాయి, వీళ్ళతోనే వస్తాయి, వీళ్ళతోనే వస్తాయి. ఇంకా ఉన్నారు కదా నా దోస్తులు గిట్ల ఉన్నారు, వాళ్ళతో కూడా అందరితో వస్తాయి. మళ్ళీ ముందు ముందు వినాయక చవితి కూడా ఉన్నది, అవి కూడా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళతో ఒక వీడియో ఇవాళ ఏదో ఇంటి ఇవాళ కృష్ణాష్టమి, అందుకని చెప్పి అందరు ఇంటికాడ ఉన్నారు, చేద్దాం రా అని చెప్పిన అందరిని ఇక్కడ పిలిచిన. ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు, తొందర తొందర కంప్లీట్ చేసుకుంటే అవుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడరి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఇంకా వస్తాయి. కొంచెం మనకే అంత పనులు ఉండి అటు ఇటు బిజీ బిజీ అయ్యి చేయలేకపోతాను. ఇప్పటి నుండి అయితే కంటిన్యూగా వీడియోలు వస్తాయి. నెక్స్ట్ ఉన్నాయి చాలా, అంటే చాలా ప్లాన్ చేసిన. మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడరి. అయితే మన గ్యాంగ్ అని చెప్పినా కదా, మరి వాళ్ళని పిలుద్దాం. రే రారా ఇటారి దా. ఇటు ఒకడు, అటు ఒకడు, అటు ఒకడు, ఇటు ఒకడు ఉంటారు ఇంగో ఇది మన గ్యాంగ్. అంటే వీళ్ళతో ఏంటంటే వీళ్ళ మీద Prank చేద్దాం అనుకున్నా, వీళ్ళ తెలియకుండా వీళ్ళకు. అంటే ఇప్పుడు వీళ్ళు గ్యాంగ్, వీళ్ళ మీరు నలుగురా, మీరు నలుగురా?
మేమే నలుగురు.
మేము నలుగురం, సల్మాన్ అన్న, నేను, ఈ టన్గాడు, రితిక్ గాడు.
నువ్వు ఇట్రారా? మీరు నలుగురా?
మేము నలుగురు.
వీళ్ళు నలుగురు ఒక గ్యాంగు, వీళ్ళు ముగ్గురు ఒక గ్యాంగు. వీళ్ళ మీద Prank, వీళ్ళ తెలియకుండా వీళ్ళ మీద Prank చేద్దాం అనుకున్నాను నేను. వీడికి వచ్చారు, నా మీద Prank చేసారు. ఏం చేద్దాం ఇప్పుడు? ముచ్చట ఏంటంటే మీకు డైలాగ్ చెప్తాను నేను.
చెప్పు.
డైలాగ్ చెప్తే అది మన అందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోవాలన్నట్టు.
చెప్పు.
అర్థమైందా? ఇప్పుడు నేను ఒక డైలాగ్ చెప్తారా, ఆ డైలాగ్ సేమ్ అట్లనే చెప్పాలి.
చెప్తావు. డిట్టు.
అది ఇంకా మనం ముందు ముందు చెప్పినా కదా, మనం చాలా వీడియోలు ప్లాన్ చేద్దాం. ఇప్పుడైతే ముచ్చట అది. ఇప్పుడే మళ్ళీ వీళ్ళకి ఇంకో పెద్ద ఎజెండా వచ్చిండు, ఈయన కూడా జాయిన్ అవుతాడు ఇప్పుడు, ఎప్పటికి ఉంటాడు ఇక మనతోనే.
Legend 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 cricketer.
ఇప్పుడు ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినా కదా ఒక డైలాగ్ నేను చెప్తా అని చెప్పి, ఇప్పుడు వాళ్ళే అన్నారు కదా అన్న మేమే ఒక్కొక్కటి చెప్తామని వాళ్ళు అన్నారు. చెప్పిద్దాం వాళ్ళతో ఎట్లా చెప్తారు ఏందని చెప్పి. చెప్పుర్రా ఒక్కొక్క ఫస్ట్ ఒకడు నువ్వు చెప్తావా ఫస్ట్?
నేను లాస్ట్ చెప్తా.
చెప్పురా
ఫస్ట్ చెప్తా.
నేను ఇవ్వాల.
చెప్పురా డైలాగ్ చెప్పు,
ఫస్ట్ చెప్పాలా? ఫస్ట్ చెప్పాలా?
నవ్వద్దు చెప్పు.
అని నేను చెప్తా.
చెప్పరా ఫస్ట్.
చెప్పు.
ఓ అక్క, ఓ అక్క, ఏంది మాట్లాడే చిన్న చూపు అనుకుంటున్నావా? మొత్తం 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 గంతే.
ఓకే, ఇది ఒక డైలాగ్.
మళ్ళా ఒక్కొక్కరు పక్కన ఉంటాం.
తర్వాత ఇంకా నెక్స్ట్ ఎవరు రా చెప్పురా.
నేను లాస్ట్ బాబాయ్.
నా లైఫ్
నువ్వు చెప్పు,
అదే చెప్పురా, స్టాండ్ చెప్పు.
కదా
స్టాండ్ చెప్పరా.
నువ్వు చెప్పురా
ఏ డైలాగ్ అని చెప్పు, ఏ డైలాగ్ అని.
బ్లాక్ షర్ట్ వేసుకున్నా అంటున్నా, ఎట్లుండో చెప్పండి అని అంటున్నా.
చెప్పురా.
కామెంట్ బాక్స్ లో కామెంట్ ఇవ్వండి అని అంటున్నా.
ఒక లెదర్ పెట్టుకున్నాను ఒక్క నిమిషం.
మళ్ళీ మళ్ళీ చెప్పు. మళ్ళీ చెప్పు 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 చెప్పురా.
మళ్ళీ ఎందుకు బాబాయ్? బ్లాక్ షర్ట్ వేసుకున్నా అని అంటున్నా, ఎట్లుందో చెప్పండి అని అంటున్నా. కామెంట్ బాక్స్ లో కామెంట్ నింపండి అని అంటున్నా.
ఓకే అంటున్నా, ఓకే అంటున్నా.
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
నెక్స్ట్ నెక్స్ట్ నువ్వు
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
డైలాగ్ అంతేనారా?
అంతే, అక్కడికే బాబాయ్.
నెక్స్ట్ నువ్వు చెప్పు, చెప్పురా.
చెప్పురా, భయపడకు.
నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తాయి.
అరే వాడు ఒక్కలే అన్ని చెప్తాడు రా. ఏందిరా మీరు చెప్పరా రా జతిన్?
అరే చెప్పురా, సినిమా డైలాగ్ అయితే.
ఆగు,
ఇప్పుడు నువ్వు కానీరా చెప్పురా, ఏదో ఒకటి అనుకోని చెప్పు.
నాకు ఇప్పుడు ఆగు, ఆగు, నేను చెప్తా.
బిడ్డ.
కుక్కలన్నీ ఒక్కొక్క గుంపు వస్తాయి, సింహం ఒకటి లైగర్ లైగర్
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
లైగర్ ఒకటి సింగిల్ వస్తుంది.
ఏంటిరా అది?
మామూలు ఉండదు.
మళ్ళీ
కుక్కలన్నీ గుంపులు గుంపులు వస్తాయి, సింహం ఏమో సింగిల్ వస్తుంది.
ఓకే.
మళ్ళా
నెక్స్ట్ నెక్స్ట్ వాడు.
Next next.
దా జతిన్, జతిన్ కలద కలద పెట్టు, కలద పెట్టు.
కలదలు పెట్టుకో లంబి, కలదలు పెట్టుకో.
నీ తర్వాత
అమ్మాయి ఏం టార్చర్.
చెప్తా నాకు కావాలా? నాకు కావాలా?
గుండు లేదన్న కళ్ళద్దాలు ఇంకా.
దారా జతిన్, నువ్వు చెప్పు. వాళ్ళ అయిపోయింది అప్పుడే, వాళ్ళ అయిపోయింది.
చెప్పలే.
అరే వీళ్ళు లేడురా ఇక మనతోని.
సరే, ఓకే.
నేను చెప్తా.
ఇక నేను చెప్తాను.
అంత ఫాల్తు ఫాల్తు డైలాగ్ చెప్తాను, చెప్పొద్దురా. అన్న సెన్సార్ ఉంటుంది మీకు ఏం తెలుసు?
అరే కొట్టుడంటే అట్టిగైనా వాళ్ళు ముగ్గురు ఉన్నారు, మనం ఆరుగురు ఉన్నాం. అట్టిగా మాలవచ్చు వాళ్ళని, అట్టిగా మాలవచ్చు వాళ్ళని. గంతే అదిపోతున్నా.
నువ్వు చెప్పు బాబాయ్ ఒకటి.
నేను అయిపోయిందిరా ఫస్టే.
ఏం చెప్పు?
నా అడుగు, ఆ వీడియోలు చూస్తూ కానీ నువ్వు చెప్పు.
చెప్పు బ్రో.
చెప్పురా, ఎండ కొడుతుందిరా, పోదాం తొందర.
ఎటు పోదాం?
అయిపోతే పోదాం చెప్పు.
చెప్పు టక్కన చెప్పు జతిన్ చెప్పు.
వాడు అయిపోయి, అరే వీడైపోయింది, వాడైపోయింది, వీడైపోయింది, అందరూ అయిపోయారు రా. నువ్వే ఉన్నావురా.
డైరెక్ట్ నువ్వు డైలాగ్ చెప్తే షేక్ అయితే ఛానల్.
ఇటుక ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, మా జిద్దింగంతా పెట్టుకుంటే లొల్లు అవుతుంది.
వచ్చేసాడు రాడు.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాల్ మాట్లాడుతున్నా. హాయ్ అండి.
డైరెక్ట్
చెప్పు. పాలకూర పప్పు జిదిని ఆడుతోపు.
ఏంటిదిరా?
ఇప్పుడా?
జతిన్.
పాలకూర పప్పు జతింగా నిప్పు.
చెప్పురా.
ఫ్యానుకు మూడు రెక్కలు, జతింగాడు కొడితే సుక్కలు.
కోడ్ ఎక్స్పెక్టెడ్.
చెప్పురా ఇంకా.
ఇగో భూమి మీద ఉంటాయి చెట్లు, మీద ఉంటాడు మా జతింగాడు.
డైరెక్ట్ ఈ కడియకుడే అని.
ఇంకా ఇంకా చెప్పుర్రా.
पत्थर पे पत्थर मारेगा तो चिंगारी निकलती है, अत्तर पे पत्थर मारेगा तो चिंगारी निकलती है. మా బిట్టిగాన్ జోలికి వస్తే పూరా గ్యాంగ్ నికల్ती है.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
Hi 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 hi.
పూరా అట్టే టైం.
జతిన్ చెప్పు.
జతిన్, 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 నువ్వు ఒక్కటి చెప్తే మనం పోదాం. అరే వాళ్ళందరూ అయిపోయారు జతిన్, నువ్వు ఒక్కడే ఉన్నావు. వీళ్ళందరూ అయిపోయారురా.
నేను చెప్పలే, మూడు డైలాగ్ చెప్పినా.
వాడు మూడు చెప్పిండు.
ఏ చెప్పు.
ఏ చెప్పు ఏ సల్మాన్ బ్రో చెప్పు, గ్యాంగ్ లీడర్ చెప్పు బ్రో, పోదాం చెప్పు.
చెప్పు పోదాం, అది అయిపోతే పోదాం మనం.
మనకైనా డైలాగ్ చెప్పు అన్న నువ్వే.
ఆయన ఉన్నాడా అన్న?
నువ్వే చెప్పు బాబు.
మొన్న ఇంట్లో చెప్పిన చూసినా, మొన్న ఇంట్లో చెప్పిన చూసినావు డైలాగ్.
బడా బడా నీ ఇంట్లో ఏంలే ఇంట్లో
సరే తీయ నువ్వు మరి.
ఆవు, ఆవు, ఆవు.
డైలాగ్
చంద్రుడు ఏమో మీద ఉంటాడు, చింటు బాబాయ్ కింద ఉంటాడు. చుక్కలు చుక్కలు చూపిస్తాడు, కెమెరా మీద కూర్చుంటాడు.
అదే రీల్ ఆట
నాకు ఒక డైలాగ్ చెప్తాడు, చూపిస్తాడు.
దా జతిన్ దా.
జాజన్ గారు.
అన్న నువ్వు అటు అన్న
ఇటు వస్తున్నట్టు
దా దా జరుగురా
అబ్బా అప్ప కొడుకు అన్న కట్టేది మళ్ళీ.
ఎవరన్నా ఎవరన్నా పని తాగితే నాకు చిద్దని కాదు, అందువల్ల నేను అనుకుంటాను. సింగర్ తాగి నీ పాలు తీసుకుంటా అంతే.
ఎవరి కోసం?
అందరి కోసం తత్త
డైరెక్ట్ మా అందరి కోసం, మా అందరి కోసం.
డైరెక్ట్ డైరెక్ట్
డైలాగ్ అర్థమైతే కామెడీ పెట్టుర్రి. ఏంటిరా డైలాగ్?
ఒకసారి మళ్ళీ చెప్పు.
వీళ్ళందరి కోసం నేను మందాగైనా సత్తా అని అన్నాడు.
ఎందుకు
గంజా బాబాయ్ నాకు అక్కడికి
అయినా మా పానానికి అయినా పానం అడ్డవుతాడు బ్రో. ఆయన
జతిన్? మళ్ళీ ఒకటి లాస్ట్ ఒక్కటి చెప్తే పోదాం ఇక.
రాజు కూర్చుంటాడు సింహాసనం.
గట్టి చెప్పురా, నాకు కాదు.
ఆగు బాబాయ్,
జతిన్ లాస్ట్
జనాన మన అనుకినా
నేనేమనికినా
ఏమంటాడు? మనమే అప్డేట్ లేము, వీళ్ళు అందరు అప్డేట్ ఉన్నారు.
కొత్త పేరు పెట్టినాం.
లాస్ట్ ఒక్కటి
ఏం పేరు అంటే Jatin danger smiley 123. Account కూడా క్రియేట్ చేస్తాం, ఫాలో కూడా చేయండి.
ముందైతే లైక్ కొట్టి
చెప్పు Jatin danger, Jatin danger smiley 123
చెప్పేది నువ్వులే, వీళ్ళందరికీ లైకులు చేయాలి. మీరు సపోర్ట్ చేయాలి మాకు, ముందే చెప్తాను. సపోర్ట్ చేయకుండా మీ గొంతుకాయలు అన్నీ కోసి మటర్ చేస్తాం మళ్ళీ.
ఎంత అయిపోయింది. చెప్పు జతిన్, చెప్పు నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పేరు చెప్పు.
జతిన్ డైలాగ్ చెప్తాడా?
Jatin danger smiley 123.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, చింటు బాబాయ్తో పెట్టుకుంటే ఇల్లు అవుతుంది.
జతిన్ డైలాగ్ చెప్తాను.
జరుగురా.
ఇన్స్టాగ్రామ్లో ఊతాయి అవికి లైకులు చేయండి, గంట కొట్టండి, లైకులు చేయండి, లేకుండా అన్నం పెట్టం.
లైకులు లేకుండా వినకుండా అన్నం పెట్టాం.
జతిన్ జతిన్ చెప్పు.
నువ్వే చెప్పు బాబాయ్ ఒకటి.
జతిన్
అన్నా.
ఎందుకు నవ్వుతానా అన్న?
ఎందుకురా? ఏమైంది జతిన్? జతిన్ ఏమైంది?
అది కూడా
శేఖర్ గజుడా శ్రీకాంత్ అంటారు.
వాడు అలిగిండు అలిగిండు.
అలిగిండు మావాడు, వీడు ఆడోడు కాబట్టి అలుగుతాడు.
డైలాగ్ గుర్తు చేసుకుంటా, డైలాగ్ గుర్తు చేసుకుంటా. దా. ఏ ఉర్రకుర్రా, అరే ఏ ఉర్రకుర్రా, డైలాగ్ గుర్తు చేసుకుంటాను. సైలెంట్ ఉండరు కొంచెం.
పూర్తిగా చంద్రముఖిగా మారిన జతిని చూడండి. పూర్తిగా చంద్రముఖిగా మారిన జతిని చూడండి.
అదే డైలాగ్.
అర్థమైన comedy.
లాస్ట్ లాస్ట్ ఒకటి చెప్తాడు.
ఆగు. ఓ, నేను ఒక్కనే అత్త, వీళ్ళు గుంపులు గుంపులు వచ్చిలాంగో తొడ కూడా చెప్తాను, మిషన్ తిప్పి చెప్తానా.
ఏడున్నది రీనా? ఏడున్నది రీనా?
వీళ్ళందరినీ కలిపి నేను ఒక్కనే. వీళ్ళు గుంపులు గుంపులు క్రికెట్ ఉంటారుగా, నేను ఒక్కని సింగిల్ ఉంటా. దమ్ముంటారు రమ్మను.
తర్వాత తర్వాత కొట్టుకుంటారు కానీ ఎండింగ్ ఇచ్చుకున్నాను. అయితే అయితే నీ గ్యాంగ్ ఏదిరా? నీ గ్యాంగ్ ఏది? నీ గ్యాంగ్ ఏది? సైలెంట్ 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 ఉండుర్రా. ఇగో ఇది మన గ్యాంగ్ లొల్లి. ఇప్పటి నుంచి వీళ్ళతో మంచి మంచి వీడియోలు వస్తాయి పక్క. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీళ్ళ యాక్టింగ్ అంటే చేసిర్రు, ఎట్లా అనిపించింది అది కూడా కామెంట్ చేయరు. చెప్తారా ఏమన్నా?
చెప్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
గంట కొట్టండి, షేర్ కొట్టండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, జతిన్ చెప్పిన డైలాగ్ అయితే మీకు అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు అయితే కామెంట్ పెట్టాలి, చాలా బాగుంది.
గంట కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సరే, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పాలకూర పాపు చింటు బాబాయ్ నిప్పు.
జతిన్ డేంజర్ స్మైలీకి ఫాలో కొట్టుర్రి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో
మిస్టర్ రోహిత్ స్టంటర్.
ఇగో అందరికి లైక్ కొట్టులి, కానీ నాకైతే మిస్టర్ శ్రీకాంత్ సెంటర్కి అయితే లైకులు కొట్టకుండా ఉండకూడదు.
శ్రీకాంత్ స్టంటర్.
ఓకే, శ్రీకాంత్ స్టంటర్ అట. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఇంకా వేరే వీడియో ప్లాన్ ఉన్నది.
ఆగు బాబు, నాకు ఓ అందరు లైకులు చేసిల్లు అనుకో, మంచిగా వచ్చిందనుకో వీడియో పేటిఎం డ్రిన్ డ్రిన్ డ్రిన్.
పోయిచ్చుడే కానీ సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
సైకిల్ కూడా. Bye bye
channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఉంటాం.